మొత్తాన్ని ధనేకల్ రాజేష్.
డైరెక్ట్ ముట్టేస్తా ఉంటే ఫోటోలు అప్లోడ్ అవుతూనే ఉంటాయి. ఫోటోలు అయితే మాకు ఈ మూమెంట్ వేయించేదైనా సరే వీడియో స్టాప్ చేసి వదులుతారా?
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, YENAMALAKUDuru, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వెళ్ళిపోవాలి మీరు, ఇతరులు ఎవరూ తిరగకూడదు. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు. 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, YENAMALAKUDURU వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, YENAMALAKUDUru, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తాతినేని పిచ్చేశ్వరరావు గారు, మొవ్వ, మండలం, కృష్ణా జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, YENAMALAKUDUru, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏమంటే ఇతరులు ఎవరు రాకూడదు, అక్కడ చైర్స్ ఏర్పాటు చేశారు, కూర్చోవాలి అందరూ. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, YENAMALAKUDUru వారి జత పోటీలో ఉన్నాయి. తాతినేని పిచ్చేశ్వరరావు గారు, మొవ్వ, మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, YENAMALAKUDURU. తాతినేని పిచ్చేశ్వరరావు గారు, మో మాజీ సర్పంచ్ గారు జత రెడీగా ఉండాలి. గుడిపాడు జత. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, YENAMALAKUDURU, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, YENAMALAKUDURU, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, YENAMALAKUDUru, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తాతినేని పిచ్చేశ్వరరావు గారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి గొట్టిముక్కల సుబ్బారావు మెమోరియల్ కాకుమాను వారి జత రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, YENAMALAKUDuru, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు.
లైవ్ వస్తుంది చూడమ్మా.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, YENAMALAKUDUru, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, YENAMALAKUDuru వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు. తొమ్మిదవ జతగా తాతినేని పిచ్చేశ్వరరావు గారు, మొవ్వ జత ఉండాలి.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు, YENAMALAKUDURU, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 10 నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల ముందంజలో ఉన్నవి. తాతి అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, YENAMALAKUDURU, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు, YENAMALAKUDURU, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు తాతినేని పిచ్చేశ్వరరావు గారు, మొవ్వ, మీ జత రెడీగా ఉండాలి.
లేదు వస్తారు, లేట్గా వస్తారు. లేదు లేట్గా వస్తారు. ఏం లేదండి, పందాల దగ్గరే ఉన్నాను.
7వ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 17 నిమిషముల 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, YENAMALAKUDURU వారి జత పోటీలో ఉన్నాయి. మీరు వెళ్ళాలి, కోర్టులో ఎవరు ఉండకూడదు. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, YENAMALAKUDURU, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తాతినేని పిచ్చేశ్వరరావు గారు, మొవ్వ మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, YENAMALAKUDURU, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, YENAMALAKUDUru, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 20 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, YENAMALAKUDuru, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు. 3 నిమిషములు ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, YENAMALAKUDuru, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో 2 నిమిషములు ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 40 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 40 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, YENAMALAKUDuru, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 23 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. ఈ రౌండ్లో 40 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, YENAMALAKUDuru, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయము పూర్తయినది. స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, YENAMALAKUDuru, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 2778 అడుగులు. 2778 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.